Gajwel municipal కార్యాలయంలోని మీటింగ్ హాల్లో మున్సిపాలిటీకి సంబంధించిన ఎలక్ట్రోరల్ మ్యాపింగ్ ప్రక్రియను జిల్లా కలెక్టర్ కె హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 100% ఎలక్టోరల్ మ్యాపింగ్ ప్రక్రియ పూర్తి చేయాలని బిఎల్ఓలను ఆదేశించారు. ఆయా వార్డుల వారీగా బిల్ కలెక్టర్లు, సూపర్వైజర్లు, బిఎల్ఓలు సమన్వయంతో పనిచేయాలని తెలిపారు. ప్రత్యేక సమగ్ర ఓటరు జాబితా సవరణకు సంబంధించిన అన్ని పనులను ఫీల్డ్ స్థాయిలో ఇంటింటి తనిఖీలు వేగవంతం చేయాలని, పట్టణ గ్రామీణ ప్రాంతాలలో రెండు ప్రాంతాల్లో ఓటు ఉన్న వారిపైన దృష్టి సారించి ఒక్క ప్రాంతంలోనే ఓటు హక్కు కల్పించేలా వెరిఫై చేయాలని ఆదేశించారు. ప్రతిరోజు చేసిన మ్యాపింగ్ వివరాలు కంప్యూటర్లో అప్లోడ్ చేయాలని తెలిపారు. ఈ మొత్తం ప్రక్రియను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ బాలకిషన్ ఆదేశించారు.
మ్యాపింగ్ చేయలేదు వాళ్ళు. మ్యాపింగ్ చేస్తున్నారు. 20 వార్డులు ఏం మారవు, తగ్గవు, వార్డులు ఏం అలానే ఉంటాయి.
మా వర్షన్ అది కాదు మేడం, పాత 20 ఉన్నాయి అట్లే ఉన్నాయి.
అంతే ఉంటాయి,
కాకపోతే కొత్త వాళ్ళందరూ తీసుకొచ్చి 20 వాళ్ళనే కవర్ చేసారు.
అంతే. అలానే పర్మిషన్ ఇచ్చారు ఎలక్షన్ కమిషన్.
వాళ్ళు కొన్ని ఊర్లకు సపరేట్ వార్డులు చేసి దానికి
మనకు ఇవ్వల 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 పర్మిషన్ ఇవ్వల. మనకి కమిషనర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు మనకి కేవలము విత్ ఇన్ the వార్డులోనే
మనం మన రిక్వెస్ట్ పంపించారు మేడం మన మున్సిపల్ నుంచి ఇట్లా వార్డులు
వార్డు ఇవ్వడం. మనకి జీవో ఇచ్చారండి. జీవో కావాలంటే కాపీ
ఇంకొక చిన్న రిక్వెస్ట్ మేడం. అయితే ఇంతకుముందు మన పాత 9th ward, దాంట్లో ఏం చేసారంటే ఇప్పుడు వార్డ్ డివిజన్ లోపల మా నాలుగిళ్ళు మాత్రము రోడ్డుకు అవతల సైడ్ కనిపిస్తుంది. మెయిన్.
రండి, అబ్జెక్షన్ ఇవ్వండి, చేస్తాం. సరిగ్గా
అభ్యంతరాలకు మనం టైం ఇద్దాం.
తీసుకో
మేడం ఇదైతే ఒక అబ్జెక్షన్ మీరు తీసుకోండి మేడం, మీరు వచ్చారు కదా ఇంత ఇట్లాంటి అందరు
అన్నారు. ఈ 20 వార్డుల్లోనే అడ్జస్ట్మెంట్ చేయమన్నారు. 20 వార్డుల్లోనే అడ్జస్ట్మెంట్ చేయడం, డిమాండ్ చేయడం న్యాయమే అవుద్ది.
అది అది న్యాయం కాదు కదా మేడం.
ఒక వార్డుకి ఇంతే ఉండాలని ఎక్కడ ఉంది రూల్ చెప్పండి మీరు?
ఎట్లయితుంది మేడం
మీ రూల్ లేదు.
చట్టం ప్రకారం?
కరెక్ట్గా ఉంది, మీకు కరెక్ట్గా.
పరిపాలన చాలా కష్టం ప్రజల కోసం కదా మేడం మనం చేసేది.
ఉన్న 8 ఊర్లు కలిపి 6 వార్డులు చేసింది, కొత్తగా చేసేసి.